హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనం ఇంట్లోనే మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మాప్ని మనం పెడతాం కానీ మాప్ ఉన్న కుర్చీని అయితే ఎలా క్లీన్ చేసుకుంటే మనకి ఫ్లోర్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక మంచి గ్రేవీ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ మూడు కూడా మీకు చాలా యూజ్ అవుతాయి. ఫ్లోర్ క్లీనింగ్ అయ్యిందా లేదో చూస్తాం కానీ మెయిన్ మాప్కి చాలా జిడ్డు ఉంటుంది. అది పోవడానికి మనం సింపుల్గా సర్ఫ్తో కాదు ఇలా క్లీన్ చేస్తే మన ఫ్లోర్ ఎప్పుడు నీట్గా బ్యాక్టీరియా లేకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం బాండిలో కొంచెం జీలకర్ర, లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అదన్నీ తీసేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. తర్వాత బాండిలో ఆయిల్ వేసి ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకుని దాంట్లో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి. ఇవి ఇలాగ బ్రౌన్గా కలర్ మారిన తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టేసుకుని కొంచెం ఆయిల్ ఉంటే తీసేసి వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది తీసేసిన తర్వాత మనం టమాటాలను కూడా వేసేసుకుని టమాటాలను కూడా బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇవి మనం పేస్ట్ లాగా చేసుకుంటున్నాం. దీనివల్ల మనకి గ్రేవీ చాలా థిక్గా చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ మనకి చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది. మిక్సీ జార్లో చల్లారిపోయిన తర్వాత ఆనియన్స్ని టమాటోల్ని వేసేసి అదే మిక్సీలో పసుపు, కారం మనకి కావాల్సినంత వేసేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ కర్రీని వంకాయలు గుడ్లతో చేస్తున్నాం కాబట్టి ఎగ్స్ని కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై లాగా అంటే బాగా క్రంచీ అయిపోయేలా కాకుండా జస్ట్ ఫ్రై చేసుకొని తీసేసిన తర్వాత వంకాయలు బాగా చిన్నవి తీసుకున్నాను నేను. ఇవి మామూలుగా మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుని ఇవి వేసేసుకుని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా పౌడర్ని ముందే పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి అవి మగ్గిన తర్వాతే వేసుకోవాలి. మసాలా పొడి అయినా ఈ పేస్ట్ అయినా ఆ వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత వేసేసుకుని దీంట్లో మనం మిక్సీ జార్లో ఆల్రెడీ గ్రేవీ ఉంటుంది కదా, దాంట్లోనే ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుని ఆ నీళ్ళు కూడా ఈ గ్రేవీలో యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వంకాయలు ఉడికిన తర్వాత వేస్తాం కాబట్టి మనకి గ్రేవీ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నదే కాబట్టి మనకి పెద్ద టైం ఏం పట్టదు. వంకాయలు మగ్గించేటప్పుడే కొంచెం మనకి టైం పడుతుంది. ఈ కర్రీ చేయడం కూడా చాలా సింపులే. ఈ గ్రేవీతో మనం ఇంకా చాలా రకాల కర్రీలు చేసుకోవచ్చు. ఎగ్స్ కూడా యాడ్ చేసేసి దీంట్లో కొత్తిమీర లేదంటే కరివేపాకు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీరు నచ్చితే కప్ప తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా వంకాయ గుడ్లు నార్మల్గా వండుతాం కానీ ఇలా గ్రేవీ చేసి వండితే చాలా బాగుంటుంది. ఇదే మనం క్యాప్సికమ్ వేసుకుని చేసుకోవచ్చు, పొటాటో వేసుకుని చేసుకోవచ్చు, ఇదే గ్రేవీతో మష్రూమ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు మనం ఎప్పుడు లిక్విడ్స్ కోసమే ఆలోచిస్తాం, కానీ మనం తుడిచే మాప్ని మాత్రం మనం ఎప్పుడు ఎక్కువ క్లీన్ చేసుకోము. కానీ ఇలా క్లీన్ చేసుకుంటే మాప్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఆ క్లాత్తో ఉన్న కుచ్చు ఉంటుంది కదా, అది దీనికోసం వేడి నీళ్ళతోనే క్లీన్ చేయాలి. వేడి నీళ్ళు కూడా బాగా కాగిపోయేలాగా కాకుండా జస్ట్ మీడియంగా ఉన్న హీట్లోకి వేడి చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మాప్ తీసుకుంటున్నాను. మామూలుగా జస్ట్ పిండేసి ఆరబెట్టేస్తాం కదా, అలా కాకుండా ఒకసారి వారానికి ఎలా లేదన్నా ఇలా క్లీన్ చేస్తే మనకి వాడే మాప్ ఎప్పుడు నీట్గా చాలా బాగుంటుందన్నమాట. బకెట్లో వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, అది వేసుకుని సర్ఫ్ ఏం వేయక్కర్లేదు. ఇక్కడ మనం బట్టల సోడా ఉంటుంది కదా, ఇది సూపర్ మార్కెట్ కంటే మామూలుగా చిన్న చిన్న జనరల్ స్టోర్స్ ఉంటాయి కదా, కిరాణా షాపులు, వాటిలోనే దొరుకుతుంది. ఈ బట్టల సోడా వేసి కొంచెం ఎక్కువే వేసుకోవాలి బాగా మురికుంటే. నేను నార్మల్గా ఎప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి అంత మురికేమి ఉండదు. ఇది ఒక్కటి వేసేసి జస్ట్ మాపుని తడిపేంతవరకు, అది ఎంతవరకు మునుగుతుందో అంతవరకు నీళ్ళు తీసుకోవాలి మనం. వేడి నీళ్ళు కూడా జస్ట్ వేసేసి అలా ఉంచేసేయాలి. అట్లీస్ట్ పది నిమిషాలు ఉంచితే దాంట్లో మురికి అంతా కూడా బట్టల సోడా మొత్తం తినేసి మొత్తం మురికి ఉన్న, జిడ్డు ఉన్న, హెయిర్ లాంటివి అంతా ఉండిపోతుంది కదా, అదంతా క్లీన్ చేసుకుంటేనే మన ఫ్లోర్ మాప్ పెట్టేటప్పుడు మన ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మురికి వచ్చిన నీళ్ళని తీసేసుకుని రెండు మూడు సార్లు మనకి తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. మనకి వారానికి ఒకసారైనా ఇలా వాష్ చేసి పెట్టుకుంటే మన ఫ్లోర్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది వాష్ చేసేసాను. మాప్ పెట్టడానికి నీళ్ళైతే పెట్టుకున్నాను. ఇంకొకటి మాప్ పెట్టుకోవడానికి మనం చాలా రకాల లిక్విడ్స్ కొంటాం కదా, అలా ఏం కొనక్కర్లేదు. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చూపించాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మళ్ళీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఏదైనా షాంపూ తీసుకోవచ్చు. ఇక్కడ మీరా షాంపూ తీసుకుని సగం తీసుకున్నాను. దాంట్లో నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. ఈ రెండు కలిపి కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ లిక్విడ్తో మనం చాలా రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. అద్దాలు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే బాటిల్లో కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని అదే మనం గ్లాస్ క్లీనర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలా మన ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ లాగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా రెండింటిని బాగా ఫస్ట్ కలిపేసుకోవాలి. బకెట్లో వేస్తే ఆ షాంపూ అనేది కలవదు కాబట్టి ఏదైనా ప్లేట్లో వేసి మిక్స్ చేసేసుకుని ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని కూడా ఉంచుకోవచ్చు. మనం బకెట్లో వేసేసుకుని ఇలా మాప్ పెట్టుకోవాలి. మనకి మంచి స్మెల్ వస్తుంది, జిడ్డు పోతుంది. ఇంకా బేకింగ్ సోడా వేసాం కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.